హాయ్ అండి, కొర్రలతో పులవ రైస్ అయితే చేసుకుందాము. చాలా బాగుంటుంది. ఒక గ్లాస్ కొర్రలు, రెండు గ్లాసులు వాటర్ పోసి తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసుకొని స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని కొద్దిగా మిరియాలు, దాల్చిన చెక్క, లవంగ, యాలకులు, ఒక స్టారు, అట్లానే ఎండు కొబ్బరి, జీలకర్ర, సాజీరా, ఎండు టమాటో, ఎండుమిర్చి వేసుకున్నాను. లవంగ, యాలుక్కాయ అనేది నేను దీంట్లో వేసుకోలేదు, మిక్సీ జార్లో వేసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ అది వేయించినవి ఉన్నాయని నేను అలా చేశాను. మీరు అన్నీ కూడా గరం మసాలా దినుసులు అన్నీ వేసుకోండి. ఇదే కుక్కర్లో కొద్దిగా ఆయిలు, నెయ్యి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు, కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ కూడా పొడి చేసుకోవాలి. ఆ పొడి అనేది ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది. మంచిగా టేస్ట్గా ఘాటుగా ఉంటుంది. కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని ఉల్లిగడ్డ అంతా బ్రౌన్ కలర్ అయ్యాక ఒక పావు కిలో వరకు చికెన్ వేసుకున్నాను. ఒక స్పూన్ వరకు పెరుగు వేసుకుంటున్నాను. ఇదంతా కూడా మనకి మిక్సీ పట్టుకున్నది ఆ పొడి అంతా ఒక స్పూన్ అయితే సరిపోతుంది. మీరు ఇంకా ఘాటుగా తినాలనుకుంటే రెండు స్పూన్లు కూడా వేసుకోవచ్చు. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ కాస్త చికెన్ అనేది కుక్ అయ్యే వరకు మనకి సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది చికెను. తర్వాత మనకి ఈ కొర్రలు వేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం కుక్ అవుతుంది కాబట్టి ఒక హాఫ్ చెక్క వరకు నిమ్మ చెక్క వేసుకున్నాను జ్యూసు, కొద్దిగా రాలుప్పు కొర్రల కోసము. ఆల్రెడీ చికెన్లో ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా చిటికెడు అంత వేసుకుంటే బాగుంటుంది. కొత్తిమీర, పుదీనా వేసి హైలో పెట్టేసి స్టవ్ రెండు విజిల్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. టేస్టీగా చాలా బాగుంటుంది. కుక్కర్లో గాలంతా వెళ్ళిన తర్వాత ఓపెన్ చేసి మళ్ళీ కలిపేసి మూత పెట్టి అట్లానే ఉంచినట్లయితే అది మనం తినే టైంకి పొడి పొడిగా వచ్చేస్తుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదా, కుక్కర్లో గాలంతా వెళ్ళాక ఇలా ఓపెన్ చేసి ఇలా మొత్తం కలిపేసి ఒకసారి మూత పెట్టి తినేటప్పుడు టేస్ట్.